ముందుగా అందరికీ నమస్కారం, నేను మీరాజ్. Access 125 BS6 2021 మోడల్ వెహికల్ అయితే అమ్మకానికి ఉంది. ఈ వెహికల్ ఓనర్ దగ్గరే ఉంది. అతను అయితే 62,000 చెప్పడం అయితే జరుగుతుంది. షోరూమ్ మెయింటెనెన్స్, మైలేజ్ కూడా ఎక్కువ తిరిగిన వెహికల్ అయితే కాదు. కండిషన్ కానీ, లేకపోతే సెల్ఫ్ స్టార్ట్ కానీ, లేకపోతే బ్యాటరీ కండిషన్ కానీ, లేకపోతే టైర్లు కానీ అన్నీ కూడా కొత్తగానే ఉన్నాయి. బ్యాటరీ ఇప్పుడు వెహికల్ పైన Access 125 ఏ వెహికల్ అయితే ఉందో దానిపైన ఎలాంటి స్క్రాచెస్ కూడా లేవు. అంటే షోరూమ్ పీస్ ఎలా ఉంటుందో అటు ఇటుగా అలాగే ఉంది. అంటే అంత నీట్గా వాడారు ఆ తీసుకున్న ఓనర్ అయితే ఎవరైతే ఉన్నారో ఆయన. ఆ ఓనర్ ఇప్పుడు అమ్మకానికి అయితే పెట్టడం జరిగింది. మీకు ఎవరికైనా ఈ BS6 వెహికల్ 2021 మోడల్ కలిగినటువంటి ఈ Access 125 అనేది కావాలి అనుకుంటే మా నెంబర్ని సంప్రదించండి. అతని ఓనర్ నెంబర్ అయితే మేము ఇవ్వడం జరుగుతుంది. మీరు అతనితో మాట్లాడి 62,000కే ఇస్తారా లేకపోతే ఇంకా తక్కువగా ఇస్తారా అనేది మీరే మాట్లాడి డైరెక్ట్గా తీసుకోవచ్చు. అంతేకాకుండా ఒకవేళ ఏదైనా మేము మాట్లాడి మా వంతుగా తగ్గించాలి అంటే 100% కూడా మా ప్రయత్నం ఏం చేస్తాం, మీకు ఇంకా తక్కువగా వచ్చే విధంగానే మేము మాట్లాడైతే కుదర్చడం జరుగుతుంది.